బంగారానికి ఆకారం ఇవ్వాలంటే దాన్ని ఇనుప సుత్తితో కొడతారనమాట. ఇనుముకు కూడా ఆకారం ఇవ్వాలంటే దాన్ని ఇనుప సుత్తితోనే కొడతారు. కానీ బంగారం సౌండ్ చేయదు, ఇనుము మాత్రం చాలా పెద్ద సౌండ్ చేస్తుంది. దాంతో బంగారానికి కోపం వచ్చింది. ఏంటి, ఎందుకు అంత పెద్ద సౌండ్ చేస్తున్నావు? నన్ను కొడుతున్నారు, నేను అరుస్తున్నానా? నువ్వు ఎందుకు అరుస్తున్నావు అంత గట్టిగా అని చాలా కోపంగా క్వశ్చన్ చేసింది అనమాట. అప్పుడు ఇనుము అంటుంది, నీకు ఇనుము ఏమీ కాదు, అందుకనే నువ్వు సౌండ్ చేయకుండా ఉంటున్నావు. కానీ నా వాళ్ళే నన్ను కొడుతుంటే నాకు బాధ అనిపించదా? నాకు నొప్పి కలగదా అని సమాధానం ఇచ్చింది. ఆలోచిస్తే నిజమే అనిపించింది. బయట వంద మంది ఏమన్నా కూడా మన మనసులో చిన్న నొప్పి కూడా కలగదు. కానీ మన అనుకునే మన సొంత వాళ్ళే మనల్ని ఒక మాట అనేసరికి ఎంత బాధగా ఉంటుంది. అప్పుడు అనిపించింది, ఇనుము అన్న మాటల్లో నిజముంది, నువ్వు పడే బాధలో కూడా నిజముంది. కానీ నీ బాధను లెక్క చేయని వాళ్ళ కోసం నువ్వు అంత గట్టిగా అరిచి బాధపడినా దానికి విలువ లేదు. అది నువ్వు తెలుసుకో.